Hi friends, welcome to Aasrithaa's creations. ఇవి నువ్వులండి. వీటిల్ని క్లీన్ చేయడం కొంచెం కష్టమే, ముఖ్యంగా బిగినర్స్కి. వాళ్ళ కోసం ఒక మంచి టిప్ అయితే షేర్ చేస్తున్నాను. నువ్వులు చాలా మంచిది కదా మన హెల్త్కి. నువ్వుల్ని చాలా రకాలుగా మనము యూజ్ చేస్తూ ఉంటాము వంటల్లో. ముఖ్యంగా నువ్వుల పొడి చేసుకుంటాం, నువ్వుల లడ్డు చేస్తాము, అదేవిధంగా నువ్వుల పిండి కూడా చేస్తాము. చాలా చాలా మంచిది, కాల్షియం ఎక్కువగా ఉంటుంది. దీనివల్ల మన జుట్టుకే కాదు మన ఎముకలకి అంతా చాలా మంచిదండి. అలాంటి nuvvullo rallu వచ్చినాయంటే మనం తినేటప్పుడు పంటి కింద పడి చాలా ఇబ్బందిగా అనిపిస్తుంది. అదేవిధంగా దుమ్ము కూడా బాగానే ఎక్కువగా ఉంటుంది. దుమ్ము అయితే ఒకసారి నీళ్ళల్లో కడిగేసి ఎండలో ఆరబెట్టేస్తే చక్కగా క్లీన్ అయిపోతుంది. కానీ ఇసుక రాళ్ళు ఉన్నాయంటే చాలా ఇబ్బంది. బిగినర్స్కి చాటతో ఇలా చెరగడం అనేది రాదు. ఇందాక చూపించాను కదా జాలి గిన్నె లేదా స్టెయినరు, అలాంటిది ఉంటే కూడా చక్కగా మనము జల్లించుకోవచ్చు. చిన్న చిన్న మట్టి, చిన్న ఇసుక ఉంటే ఆ హోల్స్ నుంచి కిందికి పడిపోతాయి. కానీ కొంచెం పెద్ద పెద్ద రాళ్ళు ఉన్నప్పుడైతే కొంచెం పెద్ద సైజులో ఉండి ఇసుక లాంటిది ఉంటే ఆ జాలి గిన్నెలోంచి కిందికి పడవండి. అలాంటప్పుడు ఈ చాటుతో ఇలా మనం చేయాలి. చిన్నప్పుడంతా అమ్మ వాళ్ళు ఇలాగే చేసేవాళ్ళు. రెండు చాటలైనా సరే ఒక చాటున్నా సరే ఈ విధంగా చేసుకోవచ్చు. ఈ ప్రాసెస్ని అయితే నేమడం అంటారండి పెద్దవాళ్ళు. ఒకసారి చాటలో కొన్ని నువ్వులు తీసుకొని ముందుగా ఇందాక చూపించాను కదా, ఆ విధంగా చాటతో ఇలా ఇలా కదపాలి. ఆ తర్వాత అడ్డం పెట్టి ఇలా చెరిగేసామంటే రాళ్ళుంటే అడుక్కు వెళ్ళిపోతాయి. బేసిక్గా బరువు ఎక్కువ ఉంటుంది కదా రాళ్ళు ఇసుక, అవి కిందికి వెళ్ళిపోతాయి, నువ్వులైతే ముందుకు వచ్చేస్తాయి. ఆ విధంగా చేస్తూ ఉంటారు. easyga మనము రాళ్ళను సపరేట్గా నువ్వులను సపరేట్గా చేసుకోవచ్చు. ఎన్ని నువ్వులు ఉన్నా కూడా easyga క్లియర్ చేసుకోవచ్చు అన్నమాట. ఒకసారి అడ్డంగా ఒకసారి నిలువుగా పెట్టి ఇలా అంటూ ఉంటే రాళ్ళన్నీ వెనక్కి వెళ్ళిపోతాయండి. మీ ప్రాంతాల్లో అయితే ఈ విధంగా చేయడాన్ని ఏమంటారో కూడా నాకు కామెంట్ చేయండి. మా పెద్దవాళ్ళు, అమ్మ వాళ్ళు, పెద్దమ్మ వాళ్ళు అయితే ఎప్పుడు ఈ ప్రాసెస్లోనే బియ్యం అయినా సరే, నువ్వులైనా సరే, సద్దలు, రాగులు ఇలాంటి అంతా కూడా ఇలా చేస్తూ ఉంటారు. చాట పెట్టుకొని నీట్గా క్లీన్ అయిపోతాయి. కొన్ని అయితే జల్లెట్లో జల్లిస్తూ ఉంటారు, కానీ ఇలా రాళ్ళని ఏరడానికి అయితే ఈ ప్రాసెస్సే చేస్తారండి. ఈ విధంగా ఫైనల్గా లాస్ట్లో ఈ కొన్ని నువ్వులు వస్తాయి, వాటిల్లోనే ఇసుక రాళ్ళు అనేది నిలబడిపోతాయి. వాటిని easyga మనము ఏరుకోవచ్చు. ఇక్కడ చూస్తున్నారు కదా తెల్లగా ఇసుక అయితే ఎంత వచ్చేసిందో. ఈ విధంగా క్లీన్ చేసుకున్నామంటే మనము తినేటప్పుడు పంటి కింద రాళ్ళు పడ్డము ఇలాంటి అంతా ఏ ఇబ్బంది లేకుండా బాగుంటుంది. ఎంత సూపర్ మార్కెట్లో తెచ్చినా కూడా ఖచ్చితంగా రాళ్ళు అయితే ఉంటాయండి. వాళ్ళైనా ఏం చేయలేరు కదా, ఎన్నని ఈ విధంగా క్లీన్ చేస్తారు. మనమైతే 2-3 కేజీలు తెచ్చుకుంటాము, easyga వాటిల్ని ఇలా క్లీన్ చేస్తూ ఉంటాము. వాళ్ళు మూటలు మూటలు క్లీన్ చేయాలంటే కష్టమనే చెప్పవచ్చు ఇప్పుడుండే పరిస్థితుల్లో. అందరికీ కూడా ఈ విధంగా చెరగడము నేమడం అనేది రాదు చాలామందికి. కొద్ది మందికి మాత్రమే ఈ ప్రాసెస్ అయితే తెలుసుంటుంది కూడా. మీలో ఎంత మందికి తెలుసు అనేది కూడా నాకు కామెంట్ చేయండి ఈ వీడియో చూసేవాళ్ళు. ఇప్పటి పిల్లలకైతే ఖచ్చితంగా ఈ మాదిరి రాదని నేను అనుకుంటున్నానండి. వాళ్ళకి అసలు తెలియదు కూడా ఈ విధంగా చేస్తారు అనేసి కూడా. కొద్ది మందికైనా ఇది యూజ్ఫుల్ అవుతుందనే ఉద్దేశంతో నేను ఈ విధంగా చేసి చూపిస్తూ ఉన్నాను. మళ్ళీ ఒకసారి ఈ చాట్లకు అన్నీ చెరిగాం కదా, దాంట్లో కూడా ఒకసారి చూసుకుంటే ఎక్కడైనా పొరపాటున పడితే కూడా మనము క్లీన్ చేసుకోవచ్చు. ముందులాగా కష్టపడాల్సిన పని లేదు. మనము ఇలా చాటతో నేమి కొద్ది కొద్దిగా ఇలా చెరిగాం కదా, అందువల్ల దీంట్లో ఏమి ఉండకపోవచ్చు. అదేవిధంగా సచ్చు నువ్వులు కూడా ఉంటాయి, అలాంటివి కూడా అంతా బయటకు వస్తుంది. ఏదైనా తుక్కు ఉంటే కూడా అంతా బయటకు వస్తుంది ఇలా చెరగడం వల్ల. నేను ఈ చాటలను ఏ విధంగా మెంతి పిండితో అలుకాలి అనేది కూడా వీడియో చేసి పెట్టాను. ఇలాంటి వాటన్నిటికి కూడా ఈ చాటలు అనేది చాలా బాగా యూజ్ అవుతాయండి. మన ఇంట్లో ఖచ్చితంగా చాట అనేది ఉండాలి. మనకు ఏం అవసరం ఉన్నా కూడా బాగా యూజ్ఫుల్ అవుతుంది. చూసారు కదా ఎంత చెత్త వచ్చేసిందో ఇదంతా. ఆ తర్వాత ఇవి ఎండలో పెట్టేసుకున్నామంటే చక్కగా ఎండిపోతాయి, పురుగు పట్టకుండా నీట్గా ఉంటాయి. మనకు ఎప్పుడు కావాలంటే అప్పుడు నువ్వుల లడ్డూలు కానీ, కూరలేక పొడి కానీ, లేదా నువ్వుల పొడి చేసి పెట్టుకోవడం కానీ చేసుకోవచ్చు. నువ్వుల్ని ఈ విధంగా చాటలో పోసుకొని చెరిగి నేమడం వల్ల రాళ్ళన్నీ సపరేట్ అయిపోయి లాస్ట్లో కొద్దిగా నువ్వులు దాంట్లో రాళ్ళు కూడా ఉంటాయండి ఎక్కువగా. ఇప్పుడు నీట్గా వీటిల్ని ఏరి పక్కన పడేయచ్చండి. ఇదేనండి ఈరోజు video. Thank you for watching.